నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో ఈ నెల పదకొండవ తారీఖున గొల్లగూడెం గ్రామ పంచాయతీకి జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థితో పాటు వార్డు సభ్యులు కూడా గెలవడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఓడిపోయామనే కక్షతో ఓటర్లను భయభ్రాంతులకు గురిచేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారని, బూతులు తిట్టారని గొల్లగూడెం గ్రామ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు వాళ్ళ ఊరి నుంచి పెద్ద ఎత్తున కాలినడకన అశ్వాపురం పోలీస్ స్టేషన్ కి వచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అశ్వాపురం పోలీస్ స్టేషన్లో బొల్లినేని గణేష్ ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై స్థానిక సీఐ అశోక్ రెడ్డిని వివరణ అడగగా పదమూడు మందిపై కేసు నమోదు చేసినట్లు వారు తెలిపారు. S R seven T V news reporter Devender, నియోజకవర్గం పినపాక.
సదా స్వరూపం చిదానందగంధం.
వద్దు, పక్క పక్క పెట్టు. ఇరవై బాగా చిన్న పని చిన్న పని. ఆగు, థర్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ ఇస్తాను.
తిట్టిండు, ఓట్లు వేయలేదని, డబ్బులు డబ్బులు ఇచ్చారని. మాకు డబ్బులు ఎవరు ఇయ్యలే, డబ్బులు ఇచ్చినామని మాకు ఎట్లా పడితే అట్ట తిట్టుడు, బూతులు తిట్టుడు, రాళ్ళు ఇసిరేసుడు, అంతా గొడవ గొడవ చేసి అసలు
రాళ్ళు ఇసిరేసుడు. ఆయన బైక్ సెల్లు కూడా మాకనే ఉంది సార్.
ఎవరైనా ఏం పేరు?
కమ్మాల యాకయ్య మమ్మల్ని మా మమ్మల్ని తిట్టింది అయితే కమ్మాల యాకయ్య.
సాకల వరకు తిట్టిండు.
సాకలలో అయితే సాకలలో పిల్లల్ని అమ్మల్ని పడేసి దెంగుతా రాండ్రా చూసుకుందాం, మీరు ఓటేయలేదు అని మమ్మల్ని బాగా తిట్టిండు. ఓటేయని వాళ్ళందరినీ కూడా తిట్టిండు.
అదేనండి.
కులం పేరుతో దూషిస్తూ సాకలల్లని సాకలల్ల పిల్లల దెంగ అమ్మల దెంగ అని ఎట్లా పడితే అట్లే బూతులు తిట్టు అసలు మాకు ఊళ్ళో పరువు లేకుండా తిట్టారు. కమ్మాల ఏకయ్య అనే వ్యక్తి ఇంటి పక్కన ఇల్లు ముఖం ముఖం చూసుకుంటా కూడా అట్లా తాగి ఎట్లా పడితే అట్లనే బూతులు తిట్టి అసలు ఎంత ఘోరంగా తిడతాడో అంత ఘోరంగా తిడతాడు. ఓట్లు వేయలేదని మేము మాకు ఓట్ల డబ్బులు ఎవడూ ఇయ్యలేదు, మీరు ఓట్ల డబ్బులు తీసుకున్నారని మమ్మల్ని ఎట్లా పడితే తిట్టి ఊరు మొత్తం గొడవలు రాళ్లతో విసిరేసుడు కొట్టుడు తిట్టుడు బాగా చికాకు చేస్తున్నారు మమ్మల్ని.
ఏ ఊరు మీది?
మాది గొల్లగూడెం.
చలిమంటేసుకొని కూర్చున్నామండి.
అట్లా అమ్మ, అట్లా కాదు పేరు.
అండి మా ఊర్లో సర్పంచ్ ఓట్లు అయ్యాయి. బీఆర్ఎస్ గెలిచింది, కాంగ్రెస్ ఓడిపోయింది. వాళ్ళు జీర్ణించుకోలేక మమ్మల్ని అనరాని కూతలు, బూతి కూతలు ఆడోళ్ళం పట్టుకొని మొగోళ్ళం పట్టుకొని మేమేమనకు ముందు కాముగా మా ఇంటి ముందు మేము కూర్చుంటే రాళ్ళేసుకుంటా ఆ కూతలు. మా బావ కొంచెం హ్యాండిక్యాప్డ్ అండి. మా బావని అనరాని కూతలు కూస్తారు. అవన్నీ తెలియాలి వాళ్ళకి. అసలు డబ్బులు ఇవ్వలేదు మా ఇంటికి. మేము బీఆర్ఎస్ లో తిరుగుతున్నాం, మా ఇంటికి రానే రాలేదు. మమ్మల్ని అనరాని కూతలు కూస్తారు. కుయ్యకుండా చెప్పాలి వాళ్ళ సమాధానాలు. కమ్మాల యాకయ్య ఆయన మాకు సమాధానం చెప్పి తీరాల ఖచ్చితంగా. క్షమాపణ చెప్పాలా మాకు, మా బావకి, మాకు అందరికి. చెప్పొచ్చా? మా ఓటు మా సొంత హక్కు. వాళ్ళు సమ వాళ్ళు అడగాల్సిన అవసరం లేదు. మా ఇష్టం, ఎవరు పడితే వాళ్ళకి వేసుకుంటాం అది.